ఈరోజు బైబిల్ ధ్యానము. నా దేవుడు ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. కీర్తనల గ్రంథము 91వ అధ్యాయము 2వ వచనము. సౌలు ఇశ్రాయేలు ప్రజలకు మొట్టమొదటి రాజుగా యుండుటకు దేవుని చేత ఎన్నుకొనబడినప్పటికీ, దేవుడైన యెహోవాను నా దేవుడు అని అతడు ప్రస్తావించుట మనమెచ్చటను చదువుటలేదు. గాని దావీదు ప్రభువును నా దేవుడు అని చెప్పుట పలుమార్లు చూచుచున్నాము. కాగా నా దేవుడు మీ ప్రతి అవసరమును తీర్చును అని పౌలు చెప్పుచున్నాడు. దేవుడు ఏ విధముగా నా దేవుడుగా లేక మన స్వంత వ్యక్తిగతమైన దేవుడుగా మారగలడు? పరిశుద్ధాత్మను పొందుట ద్వారానో లేక నీటి బాప్తిస్మమునకు లోబడుట ద్వారానో లేక దేవుని చిత్తము చేయుట వలననో దేవుని నీ వ్యక్తిగత దేవునిగా మార్చుకొన వల్లపడదు. దేవుడు నా దేవుడుగా మారవలెనంటే దేవుని చిత్తము చేయుటయందు నేను సంతోషించవలెను. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. కీర్తనల గ్రంథము 40వ అధ్యాయము 8వ వచనము. నీవు దేవుని చిత్తమును నెరవేర్చవచ్చును, గాని నీవు దానిని సంతోషముగా నెరవేర్చి ఉండకపోవచ్చును. నీవు దేవుని చిత్తమును సంతోషముగా నెరవేర్చుటలో ఆనందించిన ఎడల సర్వశక్తిమంతుడు, సర్వవ్యాప్తియగు దేవుడు నీ యొక్క వ్యక్తిగత సొంత దేవుడుగా మారుదురు. దేవునిని ఎరుగుట, దేవుని గూర్చి ఎరుగుట రెండు రెండు వ్యత్యాసకరమైన కార్యములై ఉన్నవి. దేవుని వాక్యమును చదువుట ద్వారా, సందేశములను వినుట ద్వారా మనము దేవునిని గూర్చి ఎరుగుచున్నాము. అయితే మనము దేవునితో నివసించినప్పుడు మాత్రమే దేవునిని వ్యక్తిగతముగా ఎరుగుదుము. అందుకొరకై మనము దేవుని చిత్తమును సంతోషముగా నెరవేర్చవలెను. నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములోనున్నది. కీర్తనల గ్రంథము 40వ అధ్యాయము 8వ వచనము. మనము దేవుని చిత్తమును సంతోషముగా నెరవేర్చని ఎడల మన హృదయమునందు కాక మన తలయందు లేక బుద్ధియందు మాత్రమే దేవుని ఎరుగుదుము. దేవుని చిత్తమును నెరవేర్చుటయందు మనము సంతోషించినప్పుడు దేవుడు మన యందు సంతోషించుట ఆరంభించుదురు.
మన పాటలు, ప్రార్థనలు, మన స్తోత్రములు అన్నీయు ఆయనకు సంతోషమును కలుగచేయును. దేవుని చిత్తమునందు మనము సంతోషించని ఎడల మన పాటలు ఎంత వినసొంపుగా ఉన్నా సరే ప్రభువు వాటిని గూర్చి మీ పాటల ధ్వని నా యొద్ద నుండి తొలగనీయుడి అని చెప్పెదరు. ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 23వ వచనము. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నా దేవుడు. దానియేలు దేవుని చిత్తము నెరవేర్చుటయందు సంతోషించెను గనుక దేవుడు అతనికి బలమైన దుర్గమాయెను. అతడు సింహములను చూచి భయపడలేదు. నా దేవుడు తన దూతనంపించి అని అతడు చెప్పెను. దేవుని చిత్తమును నెరవేర్చుటయందు మనము సంతోషించని ఎడల మనము తప్పైన మాయాశరణ్యమును మాత్రమే కలిగియుందుము. వడగండ్లు మీ మాయాశరణ్యమును కొట్టివేయును. యెషయా గ్రంథము 28వ అధ్యాయము 17వ వచనము. దేవుని చిత్తమును ఆనంద సంతోషములతో మనము నెరవేర్చని ఎడల ఒకానొక దినమున దేవుడు మనకు ఆశ్రయముగా లేడనియు మన ఆశ్రయములన్నీయు కేవలము మాయాశరణ్యములై ఉన్నవనియు గ్రహించుదుము. నా ఆశ్రయము మీరేగా, నే నమ్మిన దేవుడవేగా, ప్రాణాత్మ శరీరమును మీకే పూర్ణముగా అర్పింతున్. వీడియో యొక్క పూర్తి వివరణ కావాలంటే దయచేసి వివరణను చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.